నెలలు పూర్తి చేసుకున్న శోభితకి అక్కినేని కుటుంబం శ్రీమంతపు వేడుకలతో పెద్ద సర్ప్రైజ్ని అందిస్తూ వచ్చేసింది. అందరికీ తెలిసిన విషయమే, శోభిత నాగ చైతన్యని ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీరి పెళ్ళి అయినప్పటి నుండి ఎన్నో కాంట్రవర్సీలో నిలుస్తూ ఉంది. ఆనాడు సమంత చేసిన పనులు ఈరోజు శోభిత చేస్తే ఏ ఒక్కరు కూడా విమర్శించలేకపోతున్నారు. శోభితకి అన్ని రకాల ఫ్రీడమ్స్తో పాటు సినీ ఇండస్ట్రీలో కూడా తనకి అవకాశాలు వస్తే చెయ్యొచ్చు అంటూ అక్కినేని కుటుంబం చెప్పినప్పటికీ తనకి పెద్దగా అవకాశాలు వస్తుందో లేదు. ఎందుకంటే శోభిత ఆల్రెడీ ఫ్లాప్ హీరోని అని అందరికీ తెలిసిందే. అటువంటి అమ్మడు మోడలింగ్ కెరీర్లో అలానే ర్యాంప్ వాక్లో కనిపిస్తూ ఉంది. ముంబైలో ఎన్నో ఈవెంట్స్లో సైతం అటెండ్ అవుతూ కనిపిస్తూ ఉంది. పలు ఈవెంట్స్లో ఆర్గనైజ్లో చేస్తూ కనిపిస్తూ ఉంది. అటువంటి శోభిత మొత్తానికి ఇంటికే శాశ్వతం అవుతూ పూర్తిగా బ్రేక్ ఇచ్చేసింది లాంగ్ టైంలో. తన గుడ్ న్యూస్ని అయితే సోషల్ మీడియాలో అనౌన్స్ చేయడమే జరిగింది. అయితే తల్లి కాబోతున్న శోభిత అంటూ ఎన్నో వార్తలు వచ్చినప్పటికీ కూడా వాటన్నిటినీ నెటిజన్స్ కొట్టిపాడేస్తూ వచ్చేసారు. కానీ ఎప్పటికప్పుడు శోభిత బేబీ బంప్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూనే ఉన్నాయి. వీటన్నిటిపైన అక్కినేని కుటుంబం ఎప్పుడు స్పందించలేదు. అయితే ఈ భాగంగానే శోభిత ప్రెగ్నెన్సీతో విషయం వైరల్ అవుతున్నప్పటికీ స్పందించకపోయినప్పటికీ ప్రస్తుతం తన శ్రీమంతపుల ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఏదైనా సరే అయితే మొత్తానికి అయితే అక్కినేని కుటుంబం అయితే శోభితకి అయితే చాలా గ్రాండ్గా కుటుంబ సభ్యుల మధ్యన అయితే శ్రీమంతపుల వేడుకలు అయితే జరపడం జరిగింది. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.